క్రైస్తవులం ఇదే మా ఉనికి ఇదే మా ఐడెంటిటీ దేవుడు యేసుప్రభు మాకు అన్నిటికంటే గొప్ప ఆస్తి అన్నిటికంటే గొప్ప ఘనత పసుపు అంటే నాకు తెలిసి యాంటీసెప్టిక్ నాకు తెలిసి దాంట్లో హిందువులు అంటూ ఏమీ లేదు నాకు తెలిసి పసుపు అందరం వంటలో కూడా వేసుకుంటాం సో నాకు తెలిసి అది ఎలా హిందూ పద్ధతి అయిందో నాకు అర్థం కాలేదు చాలా ఆనందంగా గడిపాం ఆ నలుగు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఎంజాయ్ చేశారు చాలా సంతోషంగా గడపడం జరిగింది ఈ నలుగే కాదు మెహందీ కూడా పెట్టుకున్నాం సంగీత కూడా ఉన్నింది దాంట్లో నేను ఎప్పుడు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రాబబ్లీ డాన్స్ చేసింది లేదు ఎప్పుడో కాలేజీలో చేస్తున్నానేమో కానీ ఇది నా కొడుకు పెళ్ళి కాబట్టి ఫర్ రాజా అనుకుని నేను కూడా చేయాలనుకున్నాను నేను కూడా చేశాను చాలామంది పాల్గొన్నారు అమ్మ కూడా ఒక స్టెప్ వేసింది దాట్ వాజ్ ఆల్సో లాట్ ఆఫ్ ఫన్ ఆ తర్వాత వెడ్డింగ్ వెడ్డింగ్ పాస్టర్ గారు చేశారు రాజా ప్రియా దే బిలాంగ్ టు అ గ్రేస్ చర్చ్ ఇన్ డాలస్ రాజాని నేను డాలస్లో యాక్చువల్లీ ఇద్దరు పిల్లల్ని నేను చాలా కనెక్టెడ్గా చాలా వెరీ క్లోజ్ నిట్గా పెరిగారు నాతో దూరం పంపించాలంటే నాకు ఇష్టం లేకునింది కానీ నాకు దేవుడు చెప్పినట్టు అనిపించింది నువ్వు పంపించు యు లెట్ గో ఐ విల్ టేక్ హిమ్ ఐ విల్ టేక్ హ నేను చూసుకుంటా అన్నట్లు నాకు అనిపించింది సంతోషంగా డాలస్లో వదిలిపెట్టాం నేను అనిల్ గారు వెళ్ళి వదిలిపెట్టాం ఆ రోజు నుంచి దేవుడు రాజా జీవితంలో అద్భుతంగా పనిచేశాడు అంచెలంచలుగా రాజా విశ్వాసం పెరిగింది అక్కడే ప్రియాను కలిశాడు వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు ఆ పాస్టర్ అంటే వాళ్ళకి చాలా అభిమానం ఆ పాస్టర్ చేత పెళ్లి చేయించుకోవాలనుకున్నారు ఆ పాస్టర్నే ఉమేద్ ప్యాలెస్ కూడా తీసుకెళ్ళాం అద్భుతంగా ఆ సెర్మనీ కూడా చాలా అద్భుతంగా జరిగింది అక్కడ దేవుని ప్రజెన్స్ ఉన్నట్టు నాన్న కూడా ఉన్నట్టు నేను మనస్ఫూర్తిగా విశ్వసించి వి ఆల్ రిజాయ్స్ దట్ డే ఇట్ వాస్ బ్యూటిఫుల్ ఇన్ డీడ్ తర్వాత అది శనివారం రాత్రి తర్వాత ఆదివారం పొద్దున ఆదివారం పొద్దున కాబట్టి సండే సర్వీస్ ఉండాలి అనుకున్నాం ఆ ప్యాలెస్లోనే గెస్ట్లందరితో సండే వర్షిప్ చేశాం థ్యాంక్స్ గివింగ్ చేశాం ఆ పాస్టర్ కూడా వచ్చిన పాస్టర్ అక్కడ బోధించారు అనిల్ గారు వర్షిప్లో రీడ్ చేశారు అద్భుతంగా జరిగింది ఆ మెసేజ్ కూడా సాల్వేషన్ ప్రేరిస్తే అన్యులు ఆయన ఒక జంట క్రీస్తుని అంగీకరించారు కూడా ఇట్ వాజ్ అ ప్లెజర్ సాయంత్రం తలంబరాలు పెట్టుకున్నాం తలంబరాలు అంటే దానికి ఒక ప్రోహితుడు లేడు ఒక మంత్రం లేదు తలంబరాలంటే మామూలుగా నార్త్ ఇండియన్స్ చేసినట్టు బారాత్ స్టైల్లో రావాలనుకున్నారు గ్రూమ్స్ గ్రూమ్ సైడ్ నుంచి బారాత్ స్టైల్లో వచ్చాము అక్కడ కొన్ని స్టెప్పులు కూడా వేసాము ఆ తర్వాత పెళ్ళికూతురిని పల్లకీలో తీసుకొచ్చి కూర్చోబెడితే ఇద్దరు ప్రియ రాజా ఒకరి మీద ఒకరు ముత్యాలు వేసుకున్నారు ఆ తర్వాత ఒకరి మీద ఒకరు పూలు చల్లుకున్నారు ఆ తర్వాత బంతి ఆడుకున్నారు ఆ తర్వాత చెంబులో ఉంగరం వేసి ఎవరు తీస్తారు అని చిన్న పోటీ పెడితే రాజా తీశాడు సో దీంట్లో హిందూ పద్ధతి ఎక్కడుందో మీరు నాతో పాటి ఎక్కిభవిస్తారని హిందూపతి ఎక్కడుందో మాకైతే అర్థం కాలేదు ఇలా ట్రోల్ చేయడం కూడా తలంబ్రాలలో బియ్యం కూడా పోసుకోలేదు పసుపు బియ్యం కూడా పోసుకోలేదు ముఖ్యంగా క్రైస్తులు గమనించాల్సింది ఏమిటంటే కల్చర్ వేలు ఫెయిత్ వేరు కల్చర్కి ఫెయిత్కి మోస్ట్లీ ఎప్పుడు కనెక్షన్ ఉండదు ఫెయిత్ అంటే అది మన మనసుకు సంబంధించింది కల్చర్ అంటే అది ఒక ప్రాంతానికి సంబంధించింది ఫెయిత్ అంటే గ్లోబల్ విశ్వాసం అంటే గ్లోబల్ గ్లోబల్గా కూడా క్రైస్తవులు ఉన్నారు ముస్లింలు ఉన్నారు గ్లోబల్గా కూడా డిఫరెంట్ ఫెయిత్స్ ఉన్నాయి కానీ కల్చర్ అన్నది లోకల్ ప్లేస్ నుంచి వస్తుంది కాబట్టి మన కల్చర్ని ఆస్ ఆసరిస్తూ మనం క్రిస్టియన్ పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఒక దండ వేస్తారు ఆ దండలో మనం క్రాస్ పెట్టుకుంటాం మా అమ్మకుంది నాకుంది అలాగే తలంబ్రాలప్పుడు రాజా కూడా క్రాస్ వేసాడు అది కల్చర్ కల్చర్ అంటే యేసుప్రభు కాలంలో మన కల్చర్ని మనం ఫాలో అయినట్టు యేసుప్రభు ఉన్న కాలంలో వాళ్ళ కల్చర్ అక్కడ వైన్ తాగడం కాబట్టే యేసుప్రభు అక్కడ వైన్ అయిపోతే నీళ్లను కూడా వైన్గా చేసి గెస్ట్లందరికీ ఇస్తే వాళ్ళందరూ సంతోషిస్తారు అది వాళ్ళ కల్చర్ అది మన కల్చర్ కాదు కాబట్టి అందరికీ మన గెస్ట్లకు వైన్లు లియం సో మన కల్చర్ మనది వాళ్ళ కల్చర్ వాళ్ళది అలా సాంప్రదాయం వేరు విశ్వాసం వేరు సాంప్రదాయం అన్నది ప్రాంతానికి సంబంధించింది ఒక్కొక్కరి సాంప్రదాయం ఆ ప్రాంతానికి సంబంధించిన అనుగు అనుగుణంగా ఉంటుంది కానీ విశ్వాసం అన్నది మనకు మనసుకు సంబంధించింది దైవానికి సంబంధించింది అది గ్లోబల్గా ఉంటుంది కాబట్టి సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీజేపీ పార్టీ పసుపు రంగో ఆరెంజ్ రంగో వాళ్ళు ఎక్కువ వాడితే ఆ రంగేం వాళ్ళ సొంతం కాదు ఆ రంగు వాళ్ళు ఏం క్రియేట్ చేయలేదు ఆ రంగుల్ని సృష్టించింది మన దేవుడు సో ఎవరు ఎట్లా చేసుకుంటారు అన్నది పక్కన పెడితే విశ్వాసం అన్నది మనకు మన మనసుకు సంబంధించింది సో మొత్తం మీద నేను చెప్పాలనుకుంది అద్భుతంగా జరిగింది పెళ్ళి దేవుడు ప్రతి దాంట్లో ఉన్నాడు ప్రతి ఈవెంట్లో ఉన్నాడని నాకు అనిపించింది ప్రతి ఈవెంట్లో కూడా ఖానా వెడ్డింగ్లో యేసుప్రభు కూర్చొని నవ్వుతున్నట్టు ప్రతి ఈవెంట్లో నేను చూడగలిగాను నేను నా కుటుంబం క్రైస్తవులం మేము దేవుని బిడ్డలం బయట మేము ఏసు రక్తంతో కప్పబడిన వారం లోపట మా గుండెలు చీల్చిన ఏసు ఇచ్చిన నీతే కనిపిస్తుంది దట్స్ ఆల్ ఇది వాస్తవం అండ్ ఈరోజు పొద్దున నాకు చిన్న వాక్యం వచ్చింది ఐ థాట్ అది పంచుకోకపోతే ఐ విల్ నాట్ అట్ పీస్ ఏమో అనిపించింది ఒక చిన్న ఇది చెప్తా యేసు ప్రభు సామ్ ట్వంటీ త్రీలో మన గుడ్ షెపర్డ్ గుడ్ షెపర్డ్గా దేవుడు మన కాపరి అని రాసుంది మన కాపరి మనకు లేమి కలగదు మనల్ని పచ్చికగల పాశ్చర్స్లో క్వాయట్ వాటర్స్ పక్కన నడిపిస్తాడు అని రాసింది ఇంతకుముందు ఎప్పుడూ నాకు ఎందుకో కనిపించలేదు అలాగే నడిపిస్తాడు అని అలాగే ఊహించుకున్నా కానీ సడన్గా ఇట్స్ ట్రక్ మీ దట్ హీ లీడ్ జస్ టు గుడ్ ప్లేసెస్ ఎందుకు మనం పచ్చగా దాన్నే చూస్తున్నాం నీళ్ళనే చూస్తున్నాం హీ మేక్స్ హీ మేక్స్ వే హీ లీడ్ జస్ టు గుడ్ ప్లేసెస్ మన దేవుడు మనల్ని మంచి చోటికి తీసుకువెళ్ళే దేవుడు మనలో ప్రతి ఒక్కరము దేవుని బిడ్డలం మనం దేవుని బిడ్డలం కాబట్టి మన మీద ప్రత్యేకమైన దృష్టి శ్రద్ధ దేవునికి ఉన్నాయి మనల్ని మంచి చోటికి మనకు ఏదైతే మంచిదో ఆ మంచి చోటికి దేవుడు తీసుకువెళ్తున్నాడు తీసుకువెళ్తాడు ఇది నమ్ముదాం ఉమేద్ ప్యాలెస్లో ఆ రోజు సండే వాళ్ళ పాస్టర్ ప్రీచ్ చేసింది కూడా ఇమాయస్ రోడ్డుకి ఇద్దరు వెళ్తున్నారు ఇమాయస్ రోడ్కు వెళ్తూ వాళ్ళు ఆందోళన చెంది అయ్యో యేసు ప్రభును క్రూసిఫై చేశారు చచ్చి చనిపే చంపేశారు ఇప్పుడు ఎలా మా పరిస్థితి ఏమిటి అని వాళ్ళు ఆందోళన చెందు చెందుతుండగా ప్రభువే వాళ్ళ మధ్యకొచ్చి వాళ్ళతో కలిసి నడుస్తాడు వాళ్ళు వెళ్తున్నదేమో ఇమ్మాయస్కి వాళ్ళు వెళ్ళాల్సిందేమో జెరూసలేంకి జెరూసలేం ఇటుంది ఇమ్మాయస్ ఇటుంది ఇమ్మాయస్ రాంగ్ రూట్ కానీ వాళ్ళు వెళ్తున్నది ఆందోళన చెందుతూ వాళ్ళు వెళ్తున్నది రాంగ్ రూట్లో ప్రభు ఏం చేసుండాలి అక్కడికి అక్కడే వాళ్ళని గద్దించి లేదు ఇది ఇటు వెళ్ళండి అని అక్కడే చెప్పాలి కానీ ప్రభు ఏం చేస్తాడు వాళ్ళ పాస్టర్ అద్భుతంగా చెప్పాడు ప్రభు కూడా వాళ్ళతో ఆ రాంగ్ రూట్లో వాళ్ళకు తోడు వాళ్ళకు కంఫర్ట్ ఇవ్వడానికి ఆ రూట్లోనే వెళ్తాడట ఇమ్మాయస్ వరకు వెళ్ళి వాళ్ళతో భోంచేసి అక్కడ రొట్టె విడిచి అక్కడ చెప్తాడు గో బ్యాక్ టు జెరూసలేం అని అలా మన జీవితాల్లో గాడ్ యూజువలీ లీడ్ జస్ట్ గుడ్ ప్లేసెస్ కానీ మనం ఎక్కడన్నా రాంగ్ రూట్లో వెళ్తున్నా కూడా వెళ్ళినా కూడా దేవుడు మనతో ఉన్నాడు ఆ రూట్లో కూడా ఉన్నాడు మనతో ఎంతవరకు రావాలో వస్తాడు మనల్ని మళ్ళీ తిప్పి మంచి చోటికి నడిపిస్తాడు థ్యాంక్ యూ థ్యాంక్ వెరీ మచ్